ఇంట్లో కూరగాయలు ఏం లేవు, ఏమన్నా వండుదామంటే ఈయననేమో డ్యూటీకేండు, నైట్ అవుతుంది. ఇక నేనే పోయి మెల్లగా కూరగాయలు తీసుకురావాలి. మార్కెట్ పోతే అన్ని కూరగాయలు తేవచ్చు, మార్కెట్కే పోతా సపడేక. swapna ఏం చేస్తున్నావే ఒకసారి ఇక్కడ?
ఏంది అమ్మా?
ఇంట్లో కూరగాయలు ఏం లేవ్వే, నేను మార్కెట్ పోయి కూరగాయలు తీసుకొత్తా, నువ్వు తలుపులు వేసుకొని ఉండు. ఎటన్నా వేనట్టు ఏమన్నా వేసినట్టు పిచ్చి పిచ్చి కథలు పడ్డావనుకో, నువ్వు ఏం పిచ్చి పిచ్చి కథలు వేసినావో నాకు అన్ని తెలుస్తాయి చెప్తాన్నా.
అరే నేనెటు పోతానే, ఇంట్లోనే ఉంటా. మరి నీకు నమ్మకం లేకుంటే నేను కూడా అత్త పావే.
ఏమద్దు కానీ నువ్వు ఇంట్లోనే ఉండు, నేను పోయి వత్తా. నువ్వు అసలే ఈ మధ్య నీరసంగా ఉంటాను.
ఆ సరేనే.
అయ్యో నా మతి మండ, నీకు జిట్టు తిప్పేద్దాం అనుకున్నా మర్చిపోతుని. ఆగు, నేను జిట్టు తిప్పేసినాక మార్కెట్కి పోతా.
సరే తీయే.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నీ దిష్టి, నా దిష్టి, ఊర్లో అందరి దిష్టి, ఆ సీనుగాని దిష్టి, అందరి దిష్టి నీకు మటుమాయమయ్యాలి. తూతూ అనుంచు.
ఆగో మధ్యలో సీన్ ఎమన్నాడే, సీన్ పేరు తీసినావు.
నువ్వు సీనును కలిసిన కాడ నుంచే గిట్ల పిచ్చి పిచ్చి ఎత్తన్నావు, నువ్వు అంతకుముందు గిట్ల ఎప్పుడు లేవు. సరే తూతూ అనుంచు.
తూ తూ తూ.
పోయి కాలు చేతులు కడుక్కో, ముఖం మీద కూడా నీళ్ళు పోసుకో.
ఆ సరేనే.